మీరు అంబేద్కర్ చౌక్ నుండి కృష్ణవేణి చౌక్, కృష్ణవేణి చౌక్ నుండి వందనాలు తెలుపుతున్నాం. భారత్ మాతా కీ. సార్, ఇద్దరు మన పీసీసీ జెండా జెండా మాట్లాడేది పక్కన జరగాలి.
సో ఈరోజు మనం ఈ ఎందుకు ఆ ఎస్పీ ఆఫీస్ నుంచి స్టార్ట్ చేసి మనం ఇక్కడ వరకు నడుచుకొని వచ్చినామని మీరందరూ కూడా తెలుసుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు మనం రెండు కిలోమీటర్ నడుచుకొని వచ్చినాం. మనమే కాకుండా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఉదయం ఎనిమిది గంటలకి ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా ఈ వాక్ లేదంటే మ్యారథాన్ రన్ చేయడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఎయిట్ ఓ క్లాక్కి కెవాడియా జిల్లాలో గుజరాత్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ దగ్గర కూడా వాళ్ళు కూడా ఫంక్షన్ పెట్టుకోవడం జరిగింది. అయితే మనం అందరూ అర్థం చేసుకోవాలి ఎందుకోసం మనం ఇట్లా చేస్తున్నాము, దీని వెనక ఉన్న ఉద్దేశం ఏంటి అనేది. ఇందాక ఎస్పీ గారు మాట్లాడుతూ చెప్పినారు, ఈరోజు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టి వన్ ఫిఫ్టీయత్ యానివర్సరీ. ఎందుకు మనం ఈ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నాము అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం హిస్టరీ తెలుసుకుంటేనే ఫ్యూచర్ ఎట్లా ఉండాలి అని మనకు అర్థమవుతుంది. సో ఈరోజు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమున్నారు, మన ఇండియాది first deputy prime minister and home minister. Home మినిస్టర్గా మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో.